ఫ్రెండ్స్, ఏపీకి భారీ హెచ్చరిక, ప్రజలు ఈ ప్రాంతాల్లోకి వెళ్ళకండి, అప్రమత్తంగా ఉండండి అంటూ హెచ్చరిస్తున్నారు. వివరాలు తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రేపు కూడా భారీ వర్షాలు అయితే పడనున్నాయని చెప్తున్నారు. ఉత్తరాంధ్రతో సహా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఇదే సమయంలో రాష్ట్రంలో మందగించినటువంటి ఋతుపవనాలు నెమ్మదిగా ఊపందుకుంటున్నాయి. కానీ ఆకాశం మేఘావృతమై ఉన్న వాతావరణం చాలా చోట్ల ఉక్కపోతగా ఉండడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో పగలంతా ఎండ, సాయంత్రానికి వర్షం కురుస్తుంది. నాలుగు రోజుల క్రితం వరకు మండుటెండలకు భయపడిన ప్రజలు ఇప్పుడు అడపాదడపా కురుస్తున్న వర్షాలతో సేద తీరుతున్నారు. అయితే ఇదే సమయంలో వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. రాష్ట్రంలోని శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అలాగే విశాఖ, అనకాపల్లి జిల్లాలతో పాటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అయితే ఈ ప్రాంతాల్లోనే ఈదురుగాలులు వీచే సమయంలోనూ, వర్షాలు కురిసే సమయంలోనూ చెట్ల కింద, హోర్డింగుల వద్ద నిలబడవద్దని తగులు జా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్తున్నారు. బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందువల్ల చెట్ల కింద శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లు లేదా గోడలు, భవనాలు వంటి ప్రదేశాల్లో నిల్చోవద్దని విపత్తు నిర్వహణ సంస్థ విజ్ఞప్తి చేసింది. పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉండడం వల్ల అటువంటి సమయంలో బహిరంగ ప్రదేశాల వద్ద కానీ చెట్ల కింద కానీ తలదాచుకోవద్దని కోరింది.